కుంభరాశి వారికి విశేషమైనటువంటి సమయం. వీరు కూడా జన్మస్థానంలో శని ఉన్నాడు, కానీ కార్య సాధన మాత్రం దిగ్విజయంగా పూర్తవుతుంది. వీళ్ళు ఏవైతే పనులు అనుకుంటారో వీళ్ళు చేసేటువంటి ప్రయత్నానికి వీళ్ళకి వచ్చేటువంటి ఫలితానికి ఏ రకమైనటువంటి సంబంధం కూడా ఉండదు. వీళ్ళు ఆ పని అవ్వదులే, సరే చేద్దాం చూద్దాం అనుకునేటువంటి పరిస్థితుల్లో కూడాను వీళ్ళు ప్రయత్నిస్తే చిన్న ప్రయత్నంతో సంపూర్ణంగా దిగ్విజయంగా పనులు పూర్తవుతాయి వీళ్ళకి కుంభరాశి వాళ్ళకి. ముఖ్యంగా మనోధైర్యంతో ఒక అడుగు ముందుకు వేస్తే చేయగలుగుతామా లేదా అనేటువంటి సమస్యలు కూడా ఏవైతే ఉన్నాయో, ఎప్పటి నుంచి ముడిపడకుండా ఉన్నటువంటి పనులు ఉన్నాయో అవి కూడా ప్రశాంతంగా సానుకూలంగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. కుటుంబంలో విశేషమైనటువంటి ఆనందకరమైనటువంటి వాతావరణం, అలాగే అనారోగ్య బాధలు ఎవరైతే ఇంటి యజమానులు ఉంటారో, పెద్దలు ఉంటారో, తల్లిదండ్రులు కావచ్చు, అలాంటి అనారోగ్య పరిస్థితుల నుంచి కూడాను సానుకూలంగా మారుతూ ఆరోగ్యవంతులుగా మారుతూ ఉంటారు. అంతేకాకుండా ఎప్పటి నుంచో రావాల్సినటువంటి బాకీలు ఏవైతే ఉన్నాయో ఎప్పుడు వీళ్ళు ఇచ్చినటువంటివి తప్పనిసరిగా తిరిగి వచ్చేటువంటి అవకాశం, అది కూడాను వీళ్ళు అసలు ఇంకా రావు మొండి బకాయి ఇవి ఇవి మనం వదిలేసుకుందాం అనుకున్నటువంటి బకాయిలు కూడా తప్పనిసరిగా వీళ్ళ దగ్గరికి అయ్యా పలానా రోజు మీ దగ్గర సహాయం పొందాం, ఇదిగో తీసుకోండి అని చెప్పి వీళ్ళ చేతులు పెట్టి వెళ్ళేటువంటి సానుకూలమైనటువంటి సమయం. అదృష్ట అదృష్టంగానే భావించాలి. ఒక మాట చెప్పాలంటే పుస్తకం వనితా విత్తం పరహస్తం గతం గతః అని చెప్పేసి డబ్బులు ఇస్తే మనకి రావుట. కాబట్టి అలాంటిది వీళ్ళ చేతికి మరలా వాళ్ళు పిలిచి మరీ ఇస్తున్నారంటే అదృష్టకాలంగా భావించేటువంటి సమయం. షేర్ మార్కెట్ వాళ్ళ వాళ్ళకు కూడాను విశేషమైనటువంటి ధనయోగం, లాభాలు బాగా వస్తాయి తప్పనిసరిగా. తద్వారా కొంత అహంకారపూరితమైనటువంటి వీళ్ళ పరిస్థితి కూడా ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ముందు రోజుల్లో ఏ కష్టాలు వస్తాయో ఎవరికీ తెలియదు. కాబట్టి తగిన జాగ్రత్త తీసుకోండి. డబ్బులు వచ్చినప్పుడే జాగ్రత్త పరచుకోవడం అనేది మంచిది. వచ్చింది కదా మరలా పెట్టేద్దాం మరలా పెట్టేద్దాం అనుకుంటే మాత్రం దాంట్లో నష్టం వాటిల్లేటువంటి అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. కాబట్టి వచ్చిన లాభాన్ని చక్కగా జాగ్రత్త పరచుకోవడం అనేది సూచించదగినటువంటి విషయం. రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళు వీళ్ళకు కూడా తప్పనిసరిగా విశేషమైనటువంటి ఆదరణ లభిస్తుంది. చిన్న చిన్న వ్యాపారస్తులకు కూడా మంచి గుర్తింపు లభిస్తుంది. పెద్ద వ్యాపార సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడాను తగిన స్థాయిలో, అంటే వాళ్ళు అనుకునేటువంటి దానికంటే కూడా మంచి స్థాయిలో మంచి గుర్తింపు వస్తుంది. వ్యాపార లావాదేవీలు బాగా జరుగుతూ ఉంటాయి. ఆర్థిక లాభాలు బాగుంటాయి వీళ్ళకి. విద్యార్థులు కూడాను వీళ్ళు కొంచెం కష్టపడ్డా తప్పనిసరిగా మంచి ఫలితాన్ని పొందుతారు. ప్రమోషన్స్కి ట్రై చేసేటువంటి వాళ్ళు కుంభరాశి వాళ్ళు ఈ నెలలో ట్రై చేయండి, తప్పనిసరిగా ప్రమోషన్ తథ్యం వీళ్ళకి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి కొంచెం హైట్ తక్కువగా, కలర్ తక్కువగా ఉండేటువంటి వ్యక్తులు పరిచయం అవుతూ ఉంటారు. వాళ్ళ ద్వారా సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి వీళ్ళకి. తప్పనిసరిగా ఉద్యోగం కూడా వీళ్ళకి సానుకూలంగా, ఏదైతే మంచి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారో, రాదేమో చిన్న ఉద్యోగమైనా చేద్దాం అనుకునేటువంటి వాళ్ళకు కూడాను అంతకుముందు ఎప్పుడూ అప్లై చేసినటువంటి స్థానాల నుంచి వీళ్ళకి కాల్స్ రావడం, ఉద్యోగాలు రావడం, తద్వారా ఆనందకరమైనటువంటి వాతావరణం నెలకొల్పడం అనేది జరుగుతుంది. అలాగే రాజకీయ నాయకులు, ముఖ్యంగా రాజకీయ నాయకులు కూడా కుంభరాశిలో ఉండేటువంటి వాళ్ళకి జూన్ నాలుగవ తారీఖు శుభవార్త వింటున్నారని చెప్పడంలో ఏమాత్రం కూడా అతిశయోక్తి లేదు.
చాలా విశేషమైనటువంటి విజయాన్ని వాళ్ళు ఆశించిన దానికంటే ఇంకా ఉన్నతమైనటువంటి స్థాయిలో విజయాన్ని పొందేటువంటి అవకాశాలు సంపూర్ణంగా కనబడుతున్నాయి. చాలామంది శనిగ్రహ ప్రభావం ఉంది, రాహుగ్రహ ప్రభావం ఉంది, వీళ్ళకి విజయాలు లేవు ఇవన్నీ చెప్తున్నారు. కానీ తప్పనిసరిగా వీళ్ళకి రవిగ్రహ అనుగ్రహం చేత, బుధగ్రహ అనుగ్రహం చేత తప్పనిసరిగా ఉన్నతమైనటువంటి విజయం, మంత్రివర్గంలో స్థానం, ఈ రెండు తప్పనిసరిగా ఖచ్చితంగా జరుగుతూ ఉంటాయి వీళ్ళకి. నవగ్రహాలకు సంబంధించినటువంటి శనీశ్వరుడి బాధ పోవాలి అంటే బెల్లం, నల్ల నువ్వులు ఒక వంద గ్రాములు ఇది, వంద గ్రాములు అది మెత్తగా దంచేసి తీసుకుని వెళ్ళి గోమాతకి పెట్టేసి, ఆ తర్వాత ఆ గోమాతకి ఏదైనా గ్రాసం కింద, పచ్చి గడ్డి కింద ఏదైనా డబ్బులు దక్షిణ సమర్పించేసి ఆ గోశాల యాజమాన్యానికి రావడం ద్వారా తప్పనిసరిగా గోమాత అనుగ్రహం ద్వారా వీళ్ళకి విశేషమైనటువంటి రాజయోగం పట్టబోతుంది. ఇది తథ్యం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.